Vijayanagaram నియోజకవర్గ ప్రజలకి నమస్కారం అండి. నా పేరు తీగిల ఆనందరావు, ఇరవై ఎనిమిదో డివిజన్ టీడీపీ కార్యకర్తనండి. మన విజయనగరం నియోజకవర్గ ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గారు ఇక్కడ ఎమ్మెల్యే పోటీ చేసే పోటీ చేసే ముందు మాకు ఎన్నో వాగ్దానాలు చేశారు. ఈ వార్డులు సమస్యలు తీరుస్తాం, అభివృద్ధి చేస్తాం అన్నారు. ఎమ్మెల్యే గెలుపొందిన తర్వాత పదమూడు నెలలు అయినా ఇప్పటికొచ్చి ఏ ఒక్క సమస్య కూడా పూర్తి చేయలేదు. అయితే ఎనిమిది సార్లు నేను వెళ్ళానండి, బంగ్లాకి వెళ్ళాను, అశోక్ బంగ్లాకి వెళ్ళి ఎనిమిది వినతి పత్రాలు ఇచ్చాను. ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చూపలేదు. అయితే ఈ ఈ ఒక ఇరవై ఎనిమిదో డివిజన్లోనే కాదు, టోటల్ నలభై తొమ్మిది డివిజన్లో కూడా ఏ ఒక్క వార్డు కూడా ఆవిడ సమస్యలు పూర్తి చేయలేదు. అయితే మెయిన్ ఇంపార్టెంట్ గా ఏ వార్డులో కూడా పర్యటన చేయలేదు. వార్డు పర్యటన చేస్తే ఆ వార్డులో ఉన్న మంచి చెట్లు, లోటుపాట్లు అన్నీ తెలుస్తాయి. అందులోకి మేము కార్యకర్తలు, నాయకులు బంగ్లాకి వెళ్తే అక్కడ పూసపాటి రాజేష్, అనురాధ బేగం, అక్కడ జిల్లా ప్రధాన ఆల్టి బంగారు బాబు, వీళ్ళ ముగ్గురు వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి వీళ్ళని పక్కన పెడితే బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళ పెత్తనం ఎక్కువైపోయింది. అంతేకాక జిల్లాలో టీటీ టీడీ టీటీ టీడీపీ పార్టీ కార్యాలయం ఇక్కడ అశోక్ బంగ్లా, అశోక్ గారి బంగ్లా ఒకటే అవడం వల్ల మాకు నాయకులకి చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి వేరు చేయండి. రాష్ట్ర రాష్ట్ర నాయకులారా, దయచేసి వేరు చేయండి. ఈ అశోక్ గారి బంగ్లా టీడీపీ కార్యాలయం వేరు చేసి వేరు చేయండి. ఇప్పటికైనా ఈ తప్పును సర్దిద్దుకొని మాలాంటి కార్యకర్తలకు, నాయకులకు, మా వార్డులో ఉన్న ప్రజా సమస్యలకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.
Please subscribe Dot News.